Want We want స్పందించాలి, స్పందించాలి. గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులను వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి.
ఇక బయట పోతే పోలీసులు, పార్కులో చేస్తే ఇది పరిస్థితి. మొత్తం మీద వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడికి వెళ్ళి కదిలేదు లేదని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కాకపోతే పార్క్ వాళ్ళు కూడా మధ్యలో వచ్చి ఇక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళని బయటకు పంపిస్తారు పంపిస్తారు. ఇక బయట పోతే అది, లోపల ఉంటే ఇది పరిస్థితి, ఘోరమైన పరిస్థితి ఉన్నది. కంపల్సరీ బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడ కూర్చున్న సందర్భాలు మనం చూస్తా ఉన్నాం.
సీఎం సారు మూడో తారీఖు అమెరికా పోతాడు, మూడు నుంచి పదకొండు. మరి మేము మేము ఏం కావాలి అంతా? ఏం కావాలి సార్ మేము అంతా?
మీరు రాసిందా? మీరు ఎగ్జామ్ రాసి
రాసినాను సార్ నేను నేను వన్ is two ఉన్నా నేను నా జీరో పాయింట్ వన్ ఫోర్ పర్సెంట్ పోయింది. ఇక నేను ఎస్ఐ పోయింది, ఇగో నాకు లిగమెంట్ డ్యామేజ్ అయింది, నాకు ముగ్గురు పిల్లలు. నేను ఏం చేయాలి చెప్పు. ఇక నా ఏజ్ నలభై సార్. తర్వాత ఇయర్ నాకు జాబ్ ఇయ్యరు. ఇక ఇగో గడ్డం కూడా పెంచుకుంటాను, ఇగో ఈ పౌచ్ కూడా వేయించుకుంటాను నేను, పైసలు లేక ఏం చేయాలి చెప్పు. ఇక ఏడికి పోవాలి సార్ మేము? మేము ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కొట్లాడతాను. చెప్పు ఏడికి పోవాలి చెప్పు. ఇక
అసలు ఇంటికి రమ్మంటాడు కదా, నిన్ననే మాట్లాడింది కదా ముఖ్యమంత్రి.
ఎవరు ఇంటికా?
మీరు ఒక మీరు
మమ్మల్ని ఇంటి ఇంటి వరకు కూడా ఇంటి వరకు తీసుకుపోతారు సార్ మమ్మల్ని. ఆ నుంచి అటే అటే పంపిస్తారు. ఈయన చేస్తేనే ఒక ఇంతమంది పోలీసులు వచ్చాయి. పాప పోలీసులు కొంచెం మాకు పోను, నాకు నాకు ఇంట్లో అసలు ముఖం కూడా చూపించుకోలేకపోతాను నేను.
లాస్ట్ పట్టుకనికి నలభై ఏళ్ళు అయిపోయినాయి ఇక ఈ ఎక్కడి లాస్ట్ అయిపోయింది కదా.
అయిపోయింది నా బతికి. మొత్తం ఇది కూడా వేయించుకుంటలేను సార్.
సపరేట్గా బండి చాయ్ బండి పెట్టుకోవాలి నేను.
ఇది ఒక ఇది పైసలు లేక ఒక ఇది ఈ కవర్ వేయించుకుంటలేను, రెండు వందల కవరు.
ఏది?
ఏం చేయాలి లేవు సార్ మా దగ్గర పైసలు.
సార్, రెండు వేల పద్దెనిమిది నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసినాం సార్.
చేయను చేయను అమ్ముకున్నా సార్, ముత్తుట్లో పెట్టినా.
ఒక సంవత్సరం కష్టపడి ప్రిపేర్ అయినాం
సార్ ఒకటి
వాడు వడ్డీ కట్టరా వడ్డీ కట్టరా అంటాను.
సార్. ఇప్పుడు మెరిట్ లో ఉండి కూడా
సార్ ఒకటి సార్ ఒకటి జీవో ఎయిటీ వన్ అనేది ఈ యొక్క revanth reddy గారు చూపిస్తున్నారు సార్.
లేవురా బాబు వస్తా అనుకున్నా, నాకేం తెలుసు గిట్లా చేస్తారని.
ఈ జీవో ఎయిటీ వన్ అడ్డు పెట్టుకొని నిరుద్యోగులను రోడ్డు మీద పంపించాడు కదా. ఇదే ఇదే జీవోని మరి ఈ యొక్క టిఎస్ ని టీజీకే చేసిండు. అప్పుడు జీవో అడ్డు రాలేదా?
అది రావు.
మా బతుకులు మార్చదంటే తెలంగాణ పేరునే మార్చింది. మా బతుకుల్ని మా తలరాతను మార్చమని చెప్తే తెలంగాణ రాష్ట్రానికి ఉన్న పేరు టిఎస్ ని టీజీకే చేసిండు.
ఇక్కడ లీగల్ గా
తెలంగాణ
ఊ అంటే ఢిల్లీ, ఆ అంటే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ. ఏం చేస్తారా ఢిల్లీ పోయి నాకు అర్థం కాదు. ఇంతమంది నిరుద్యోగులు ఒక్కొక్కడు ఎంత ఏడుతాను వాళ్ళ పిల్లలు కథ కార్ఖానా ఓ అంటే ఢిల్లీ, ఆ అంటే ఢిల్లీ.
చేస్తే బాగుంటది కదా.
జూనియర్ లెక్చరర్ కి అదే, డిగ్రీ లెక్చరర్ కి అదే,
రెండింటి సేమ్ పేపర్ పెట్టి కానిస్టేబుల్ ఇచ్చేసి
సార్
పీజీకి అదే, టీజీటీకి అదే. ఏంది ఇది కామన్ పేపర్?
సార్ ఇప్పుడు మూడు సార్ సార్ సార్
పోనీ అన్నిటికీ సపరేట్ ఎగ్జామ్ ఫీజు కట్టినాం మేము.
మూడు జాబులు వచ్చాయి సార్.
సపరేట్ ఎగ్జామ్ ఫీజు కట్టినాం సార్.
కామన్ పేపర్ ఎట్లా పెడతారు సార్?
సపరేట్ మళ్ళా ఫీజు ఫీజు వేసిన వేసిన అన్ని ఫీజు వేసినే
పెట్టిన తర్వాత తొమ్మిది వేల ఉద్యోగాలు వచ్చినాయి. తొమ్మిది వేలలో సెలెక్ట్ అయిన వాళ్ళు
సార్.
సార్, జిఆర్ఎల్ లేదు. ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో తెలియదు సార్.
సార్ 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 కనీసం కనీసం మీ కానిస్టేబుల్ ఉద్యోగాలలో మీ కానిస్టేబుల్ ఉద్యోగాలలో ఆ క్యాండిడేట్ కి ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుస్తాయి.
జిఆర్ఎల్ లేదు. జాబ్ వచ్చిన వాళ్ళకి మాకంటే ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా విషయం కూడా మాకు తెలియదు. వాళ్ళు దొడ్డిదారిని ఇచ్చారా ఆ విషయం కూడా తెలియదు. జిఆర్ఎల్ ఇస్తే మేము ఎక్కడ ఉన్నామో తెలుస్తుంది.
కానీ మాకు ఇప్పటి వరకు తెలియదు ఏంటంటే మాకు ఎన్ని మార్కులు వచ్చినాయో కూడా తెలియదు, జాబ్ వచ్చినా కూడా తెలియదు ఎన్ని మార్కులు వచ్చినాయో.
జాబ్ వచ్చిన వాళ్ళకి కూడా తెలియదు, జాబ్ వచ్చిన వాళ్ళకి కూడా తెలియదు.
వానికి తెలియదు, మాకు తెలియదు.
జిఆర్ఎల్ అని ఒకటి ఉంటుంది, జనరల్ ర్యాంక్ లిస్ట్ అని ఒకటి ఉంటుంది సార్. మాకు ఎన్ని ర్యాంకులు వచ్చినాయి, మాకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది ఒకటి లిస్ట్ ఉంటుంది. అది టీఎస్పీఎస్సీ కూడా రిలీజ్ చేస్తుంది, యూపీఎస్సీ కూడా ఇస్తుంది. ఈవెన్ కానిస్టేబుల్ లో కూడా మొన్నటి కూడా ఇచ్చింది సార్.
జిఆర్ఎల్ అనేది బేసిక్ థింగ్. ఆ బేసిక్ థింగ్ ఇవ్వలేదు సార్.
మేము అన్ని అన్ని ఫిలప్ చేయమనట్లేదు సార్. మేము ఎక్కువ పోస్టులు అడగట్లేదు సార్. తొమ్మిది వేల పోస్టులు తొమ్మిది వేల మందితో నింపమంటున్నాం.
ఎక్స్ట్రా అడుగుతలేము సార్ వాళ్ళను.
మేము ఇప్పుడు డౌన్ మెరిట్ ఇప్పుడు దాదాపు పదహారు వేలు ఉన్నాయి. పదహారు వేలు ఫిలప్ చేయమని డౌన్ మెరిట్ లో దాదాపు మూడు వేలు మీ మిగిలించుకున్నారు ఇప్పుడు మీ తప్పిదం వల్ల. ఆ మిగిలిపోయింది మాకు ఏమని చెప్తున్నాం సార్.
కామన్ పేపర్ పెట్టకపోతే మాకు ఒక దాంట్లో కాకపోతే ఒక దాంట్లో ఎక్కువ వచ్చాయి కదా.
ఇగో సార్, ఇగో ఒకటే హాల్ టికెట్ నెంబరు, ఒకటే కామన్ పేపర్ తో ఎగ్జామ్ పెట్టారు.
రెండు ఎగ్జామ్లు రాసినప్పుడు ఒక దాంట్లో తక్కువ రావచ్చు, ఒక దాంట్లో
సో
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి.
ఎక్కువ రావచ్చు. కానీ రెండింటికి ఒకటే ఎగ్జామ్ పెడితే మాకు ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు కానిస్టేబుల్లలో కానిస్టేబుల్లలో సి సివిల్ ఉంటుంది, ఏఆర్ ఉంటుంది, తర్వాత ఆర్మూర్ తర్వాత తర్వాత ఫైర్మెన్ ఉంటుంది, వాటర్ ఉంటుంది.
అన్ని ఎగ్జామ్లకు మళ్ళీ ఫీజు కట్టించుకున్నారు, కానీ ఒకటే ఎగ్జామ్ పెట్టారు.
ఈ నాలుగు కేటగిరీస్ ఉంటాయి సార్. అదే విధంగా గురుకులాలలో కూడా ఈ ముఖ్యమంత్రికి తెలియనటువంటి విషయం ఏంటంటే జైలు డిఎల్ ఉంటుంది, జైలు ఉంటుంది, పీజీటీ ఉంటుంది, టీజీటీ ఉంటుంది అని ఆయనకు తె తెలియదు సార్. సరే, ఇది ప్రభుత్వం తప్ప లేకపోతే అధికారులు తప్ప అనేది వాళ్ళకు వాళ్ళు చేసిన తప్పుకే మేము ఈ రోజు రోడ్డు మీద ఎక్కడం జరిగింది సార్. అయితే ఏంటంటే వాళ్ళు డిసైడింగ్ ఆర్డర్ పైనుంచి వెళ్ళి తీసుకోవాల్సిన ఉద్యోగాలు అసెండింగ్ ఆర్డర్ కింది నుంచి వెళ్ళి తీసుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే అదొకటి ప్లస్ ఇంకోటి ఏంటంటే కామన్ పేపర్ కండక్ట్ చేయడం వల్ల ఒక్కొక్కరికి మూడు మూడు ఉద్యోగాలు రావడం అనేది కామన్. సివిల్ కానిస్టేబుల్కి ఎగ్జామ్ పెట్టిన సివిల్ కానిస్టేబుల్ ఎగ్జామ్ ఒకటి పెట్టాలి కదా, అట్లా కాకుండా కామన్ గా పెట్టేసరికి మీరు ఎట్లా చేస్తారు? మీ డిపార్ట్మెంట్ లో ఫస్ట్ సివిల్ ఇస్తారు, ఆర్ ఏఆర్ ఇస్తారు.
ఏమంటలే మేము మేము రాసిన దాంట్లో మెరిట్లు ఉన్నాం మేము. మరి ఏం చేయాలి సార్? నా ఏజ్ నలభై, నేను ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఎస్ఐ పోయింది రెండు వేల తొమ్మిదిలో ఎస్ఐ పోయింది రెండు మార్కులతో. అటు తిట్టు వచ్చిన సార్. సార్ నాకున్నట్టు ప్రతి ఒక్కరు ఉన్నారు సార్.
మేము మెరిట్ లో ఉండి కూడా జాబ్ రాకుండా అయింది సార్.
మీ దండం పెడతా సార్.
ఈరోజు ఈరోజు అందరూ మా సార్ ఈరోజు మాతో వాళ్ళందరూ జా జాబులో జాయిన్ అవుతుంటే మేము ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది సార్.
అందరికీ ఉద్యోగాలు ఇవ్వమని చెప్పట్లేదు సార్, ఉన్న ఉద్యోగాలు మాకు
అది
ఉన్నా ఇవ్వమన్నా సార్ మేము.
ఇవ్వండి.
సార్ సార్ అజెండా ఏంటిదంటే
ఏదో లేని పోస్ట్ అడుగుతాం.
మేము కొత్త ఉద్యోగాలు అడగలేదు, ఎగ్జామ్ రాయకుండా మెరిట్ లేకుండా అడగలేదు సార్.
కొత్త ఉద్యోగాలు అడగట్లేదు, చిన్న ఉద్యోగాలు చిన్న ఉద్యోగాల కోసమే అడుగుతున్నాం సార్.
నీకు ఇస్తే నీ ఎన్కోడ్ మళ్ళీ ప్రపంచం అనేది క్లోజ్ ఉండదు, అంతం ఉండదు.
తొమ్మిది వేల రెండు వందల పదే ఇమ్మంటున్నాము మేము, ఎక్కువ
అయ్యా, మీరు గట్ల అర్థం చేసుకుంటారా సారు?
డిమాండ్ అనేది ఉండాలి కదా. డిమాండ్ లేనిది ఉండదు, సప్లై ఉంటుంది. డిమాండ్ లేని సప్లై అట్లనే ఉంటుంది. ఇప్పుడు నీకు ఇచ్చిరా అనుకో, నీ ఎన్కోడు అరే మొత్తం నోటిఫికేషన్ టోటల్ ఆయనకి ఇస్తే నా బతుకు ఏం కావాలని అయితే ఖచ్చితంగా ప్రివెంటివ్ కస్టడీ అనేది ఉంటుంది రూల్ ప్రకారం. అర్థమైందా? ఇప్పుడు మీ వాళ్ళని అందరు ఎందుకు అరెస్ట్ చేసారు? డిస్ట్రిక్ట్లో రానియకుండా ఆపారు, అవునా? మీరు కూడా రావద్దు, తప్పు ఇది.
సార్ మేము అసెంబ్లీ
ఏ ఆగా బాబు, నేను చెప్పినాక నా చేతులు ఏముండదు. నువ్వేమి ఏం డిమాండ్ చేస్తుండదు, చట్టం ఏం చెప్తుందో అది చెప్పనీకే నాకు రైట్ ఉంటుంది.
ఓకే ఓకే సార్, మేము మేము అసెంబ్లీ సెషన్స్ కి మేము శాంతియుతంగానే నిరసన తెలియ
అరే సమ్మె పరిష్కరిస్తే నువ్వు వీడికి ఎందుకు వస్తావు?
అదే సార్, మాకు ఆరు నెలల నుంచి మా సమస్యకి పరిష్కారం దొరకట్లేదు కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాం సార్.
నీకు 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 ప్రాబ్లం లేకపోతే నువ్వు వీడికి ఎందుకు వస్తావు?
కోర్టు ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత చేయొచ్చు సార్.
ఇక్కడ మేము అసెంబ్లీ మేము అసెంబ్లీ వైపు పోము.
కోర్టుకు పోతే మళ్ళా పోవాలి.
మా సమస్యల్లో ఇక్కడే gurukula బోర్డు మాకు అన్యాయం చేసింది, gurukula బోర్డు కాడే మేము తెలుసుకుంటాం సార్. మా gurukula బోర్డు
మీరు మీరు ఒక దగ్గరికి పిలిపించి ఒక దగ్గరికి రచ్చుడు తప్పు. మీరు గురుకులాన్ని ఏడ చెప్పారు చెప్పండి, ఏడ చెప్పారు చెప్పండి.
gurukula మేము అసెంబ్లీ అని ఎక్కడే చెప్పలేదు సార్.
ఏ బాబు, అరే మీ లీడర్ చెప్పిండు, అంత ఇంటెలిజెన్స్ కలెక్షన్ ఉంది, అంత ఉంది.
మేము
నువ్వు గీడికి ఎట్లా వస్తావా?
మాకెవరు లీడర్ లేరు సార్. మా సమస్య మేము జెన్యున్ గా అన్ని డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం.
నువ్వు ఊరికి ఎట్లా వస్తావా?
మాకు ఏ రాజకీయాలు అవసరం లేదు, మాకు ఏ లీడర్లు లేరు.
మీరు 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 ఒక దగ్గరికి పోతామని ఒక దగ్గరికి వచ్చారు, అది తప్పు.
లేదు లేదు సార్, మేము ఎక్కడికి పోవట్లేదు.
మేము అట్లా వెళ్ళలేదు సార్. మేము రావాల్సి రావాల్సిందే ఇడికే సార్ మేము అనుకున్నది.
మా మేము అసెంబ్లీకి మాకు సంబంధం లేదు.
మేము అసలు అసెంబ్లీ అనే మాట కూడా రాలేదు మాకు అసలు.
మాకు gurukula బోర్డు అన్యాయం చేసింది, gurukula బోర్డు న్యాయం చేయాలి.
ఇప్పటికి పార్కులనే ఉన్నారు, పార్క్ అయితే దాటలేదు. gurukula బోర్డు ముట్టడి చేద్దామని వీళ్ళు అనుకుంటుర్రు, కానీ మన అన్న వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళు పార్కు దాటితే మరి ముట్టుకుంటారా పట్టుకపోతారా తెలియదు. బయట వ్యాన్లు కూడా రెడీగా ఉన్నాయి. మొత్తం మీద ఇది పరిస్థితి. వేరే ఇన్ఫర్మేషన్ కోసం వచ్చినామని చెప్తారు, కానీ వీళ్ళు మాత్రం అవతల అడుగు పెడితే తీసుకుపోదాం అన్నట్టే ఉన్నారు. లా అండ్ ఆర్డర్ కు భంగం కలిగించేటట్లు ఇదైతే మాత్రం లేదు. వాళ్ళు శాంతియుత నిరసన చేస్తా ఉన్నారు. మేము వచ్చినప్పుడు ఒకరిద్దరు ఉన్నారు, ఇక ఒకరికొకరు పది మంది పదిహేను మంది దిగిర్రు. మొత్తం మీద వాళ్ళ బాధలు ఏంది, వాళ్ళ డిమాండ్లు ఏంటంటే కామన్ పేపర్ పెట్టినప్పుడు కామన్ పేపర్ పెట్టినప్పుడు అవి భర్తీ చేయకుండా అవి భర్తీ చేసే పోస్టులు కాదని చెప్పేసి ఒకరికి నలుగురు నాలుగు ఐదు ఉద్యోగాలు ఇచ్చేసి ఒక్కరు ఒక్క ఉద్యోగమే చేయగలుగుతారు, మిగతా నాలుగు పోస్టులు ఖాళీగా ఉంటాయి కదా, వాటిని భర్తీ చేస్తే మాకు కూడా న్యాయం జరుగుతుంది కదా. వన్ is to two దాకా వచ్చినాము, వన్ is to two దాకా వచ్చినామంటే మామూలు ముచ్చట కాదు. మేము వన్ is to two దాకా వచ్చినామంటే ఎంత కష్టపడ్డామో మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి మాకు స్పంది సహకరించండి అని చెప్పేసి వాళ్ళు వేడుకుంటున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు వాళ్ళ న్యాయమైన డిమాండ్లు అని చెప్పేసి గవర్నమెంట్ పార్లమెంట్ ఎన్నికలకు ముందుగాల చెప్పిందట ఈ ప్రభుత్వం, ఈ congress సర్కార్. అయినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి కూడా రెండు నెలల పొద్దు దగ్గరికి వస్తుంది. దాని మీద మాట్లాడిన పాపాన ఓలేరు, మా బాధలు పట్టించుకుంటలేరని చెప్పేసి వాళ్ళు ఇలా ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఇదే వన్ is to two అభ్యర్థులు సీఎం ఇంటి ముట్టడి కార్యక్రమానికి కూడా అప్పుడు ఆ కార్యక్రమం చేసిండ్రు. అప్పుడు కూడా ఎటువంటి స్పందన రాలేదు. మొత్తం మీద వీళ్ళు ఇక్కడ శాంతియుత నిరసనలు చేసినప్పటికి కూడా వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఇక్కడ నుంచి బయటికి వెళ్తే వేసుకపోదాం అన్నట్టు చూస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఆగిండ్రు. కానీ మొత్తం మీద శాంతియుత నిరసననే ఇక్కడ కొనసాగుతా ఉన్నది. వాళ్ళది ఏం లేదు, వాళ్ళకు జస్టిస్ న్యాయం జరగాలి. ఆ వన్ is to two అభ్యర్థులు వీళ్ళకు ఇంట్లో ఒక్కొక్కరు యాభై అరవై వందలోపు ర్యాంకులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎట్లా మెరిట్ లిస్ట్ లో ఉండరు, వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇయ్యరు అని చెప్పేసి ఇప్పుడు నిరుద్యోగులకి అండగా నిలబడతాం, ధైర్యంగా నిలబడతామని చెప్పేసి అధికారంలోకి వచ్చిండ్రు అని చెప్పేసి ఇప్పుడు నిరుద్యోగుల ఊసే లేదు. నెల పొద్దు నుంచి చూస్తా ఉన్నాం. డిఎస్సి పోస్ట్ పోన్ గురించి కానీ, గ్రూప్ టూ వాయిదా గురించి కానీ, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల పెంపుకుని ఎన్నో ఆ ముచ్చట్లు తెర మీదకి తెచ్చినప్పటికి కూడా వీళ్ళు ఏ అంశాన్ని కూడా పట్టించుకుంటలేరు. మరి నిరుద్యోగులు ఎలా అంత కానరానోళ్ళం అయిపోయినామా అని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భాలు మనకు కనబడతా ఉన్నాయి.
వేల పద్దెనిమిది నుంచి ఈ
మీకు ఎవరు ఇస్తారన్నా
మేమైనా ఉగ్రవాదులు సార్?
నోటిఫికేషన్ కోసం ఎదురు చూసినాం సార్.
మేమన్నా తప్పు మేము కాబట్టి మేము అసలు government government according to government designing order ఇస్తే మేము ఈ రోజు మా పోస్టులలో మేము
టీచర్లు సార్ మేము.
మేము
ఉండేవాళ్ళం.
సార్ మేము
మా
మేము స్కూళ్ళల్లో జాయిన్
సార్ ధర్నా
ఉద్యోగాలు మేము చేసుకునే వాళ్ళము.
అయ్యేవాళ్ళం సార్.
చేయట్లేదు సార్, నిరసన చేస్తున్నాం. మేము
ఇక మాకు ఏం చేయాలో తెలియట్లే, ఆరు నెలల నుంచి తిరిగినాం.
ఉన్నవే ఉన్నవి ఏమంటున్నాం, ఎక్కువ ఏమంటున్నాం.
వీళ్ళు శాంతియుతంగా నిరసన చేస్తారు కదా, అంటే అంటే ఆపడానికి వచ్చిర్రా మరి గింత మంది వచ్చిండ్రు కదా, ఎందుకన్నా మీరు ఉన్నప్పుడేమో ఇద్దరు కనబడ్డారన్న, తర్వాత ఇక పది మంది అయినరు, జర్ర అయితే ఎంతమంది అవుతారో తెలియదు.
వీళ్ళంతా
మీరు రూల్స్ ఫాలో కాకుండా సీఎం గారు స్పందించాలి. Justice, justice.